హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం తాటిగారెలు చేసుకుందామండి. దానికోసం ముందుగా ఈ విధంగా తాటికాయలను తీసుకోవాలి. కొంచెం మెత్తగా ఉన్న తాటికాయలు అయితే సులువుగా వచ్చేస్తాయండి. ఇలా పండిన తాటికాయలు తీసుకోవాలి. వీటిని గుజ్జు చాలా సులువుగా తీసుకోవచ్చండి. ముందుగా ఈ పైన ఈ డిప్పను ఇలా తీసేసుకోవాలి. బాగా పండిన కాయలు అయితే చాలా సులువుగా వచ్చేస్తాయండి. వీటిని ముందుగా శుభ్రంగా కడిగి ఆరిన తరువాత ఈ విధంగా తీసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా పైనున్న ఈ నల్లటి పీచుని తీసేసుకోవాలి. ఈ తాటిగారెలు చాలా రుచిగా ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి. అలాగే గుజ్జును కూడా చాలా సింపుల్గా తీసేసుకోవచ్చండి. ఈ విధంగా పైనున్న నల్లటి పీచుని తీసేసుకోవాలి. మీకు కనుక ఈ తాటిగారెలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు మరింత సపోర్టింగ్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో చూసారు కదా, ఈ విధంగా 3 టెంకలు ఉంటాయండి. వాటిని ఇలా తీసుకోవాలి. ఈ తాటికాయలకి తడి తగలకుండా గుజ్జును తీసుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ విధంగా బెజ్జాల గిన్నెను కానీ, లేదంటే మనం క్యారెట్లు తురుముకునే ఈ విధమైన గ్రేటర్ని కానీ తీసుకుని దీన్ని సింపుల్గా పీచు నుంచి గుజ్జును తీసుకోవచ్చండి. ఈ విధంగా టెంకను ఈ విధంగా రుద్దితే లోపల ఉన్న గుజ్జు చాలా సులువుగా వచ్చేస్తుంది. ఈ విధంగా తడి తగలకుండా మనం తీసుకుని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3-4 నెలలున్న ఈ గుజ్జు పాడవకుండా ఉంటుందండి. అదేవిధంగా ఇలా గ్రేటర్తో కూడా చాలా సులువుగా దీన్ని గుజ్జును తీసుకోవచ్చు.
ఒకసారి తాటిపళ్ళు దొరికినట్టయితే ఈ విధంగా ట్రై చేయండి. కొత్త వాళ్ళు కూడా చాలా సులువుగా చేసుకోగలుగుతారు. ఈ విధంగా గుజ్జు మొత్తాన్ని తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పీచు లేకుండా చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏదైనా తడి లేని బాక్స్లో పెట్టుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలలైనా ఇది పాడవకుండా ఉంటుందండి. ఒకవేళ తడి తగిలితే ఇది పులిసిపోయి కొంచెం వాసన వచ్చేస్తుంది. అందుకని తడి తగలకుండా ఈ గుజ్జుని తీసుకోవాలి. మనకి కావలసినంత తీసుకుని మిగిలింది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలన్నప్పుడు తీసుకుని గారెలు, బూరెలు, అలాగే రొట్టె ముక్క కూడా వేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నె కొలత తీసుకుని ఈ తాటిపండు పేస్ట్ని ఇలా 3 గిన్నెలు వేసుకుంటున్నాను. ఈ విధంగా 3 గిన్నెలు తాటి పేస్ట్ని వేసుకోవాలి. మిగిలిన దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి కావలసినప్పుడు వండుకోవచ్చండి. అలాగే ఇందులోకి నేను కప్పున్నర బెల్లాన్ని వేసుకుంటున్నాను. తాటి పేస్టు కొంచెం తియ్యగా ఉంటే బెల్లం తక్కువ పడుతుందండి, లేదంటే ఇంకొంచెం ఎక్కువ పడుతుంది. అలాగే ఇందులోకి బొంబాయి రవ్వను 2 కప్పులు తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. తాటిపండు గుజ్జు తీపి తక్కువగా ఉంటే మనకి బెల్లం ఎక్కువగా పడుతుంది, లేదంటే కొంచెం తక్కువ పడుతుంది. తీపి చూసుకుని వేసుకోండి. అలాగే 2 కప్పుల బియ్యం పిండిని వేసుకుంటున్నాను.
వట్టి బొంబాయి రవ్వ వేస్తే నూనె ఎక్కువ పీల్చేసి చాలా గుల్లగా కూడా వచ్చేస్తాయండి. ఇలా బియ్యం పిండి వేసుకోవడం వల్ల మెత్తగాను ఉంటాయి, అలాగే ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటాయి, ఎక్కువ రోజులు నిలవ ఉంటాయండి. ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గట్టిగా అయ్యేలాగా పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి నూనె రాసుకుని మనం గారెలు ఏ విధంగా అయితే వేసుకుంటామో ఇలా చేతిలోనే ఒత్తుకోవచ్చండి, చేతికి అంటుకుపోవు. ఒకవేళ ఇలా చేతితో వేయడం రాకపోతే ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుని దానిపైన ఒత్తుకుని ఈ విధంగా వేసుకోవాలి. చూసారు కదా, మనం చేతికి ఆయిల్ ఎక్కువగా రాసుకుంటే ఇది చేతికి అంటుకుపోకుండా చూసారు కదా, ఈ విధంగా చాలా బాగా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఇంత మందంగా ఉన్న గారెను వేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. అప్పుడే లోపల నుంచి బాగా ఉడుకుతాయి. తాటిపళ్ళు దొరికితే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. నెమ్మదిగా రెండో వైపుకి తిప్పుకోవాలి. ఈ తాటిగారెలను ఈ విధంగా వేగిన తర్వాత వీటిని తీసేసుకోవచ్చండి. ఇవి చల్లారే కొద్దీ కొంచెం గట్టి పడతాయి, అలాగే రుచిగా కూడా ఉంటాయి. వీటిని 3 రోజుల పాటు బయట ఉంచుకోవచ్చండి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4-5 రోజులైనా నిల్వ ఉంటాయి. ఇదే విధంగా మొత్తం పిండిని వేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే తాటిగారెలు రెడీ అయిపోయాయి. Thank you for watching.